Welcome to Kirak TV, నేను మీ శ్రీనివాస్ రెడ్డి. విశాల్కి హైకోర్టు విశాల్ పైన కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఎందుకు ఆగ్రహం వ్యక్తం చేసిందనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక hero vishal అభిమానులు అయితే తప్పనిసరిగా ఆయనకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ప్రముఖ నిర్మాణ సంస్థ లైకా పెట్టినటువంటి కేసు విచారణలో కూడా విశాల్ తీరుపైన మద్రాసు హైకోర్టు అయితే ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. తన వాదనను వినిపించేందుకు కూడా గురువారం న్యాయస్థానానికి వెళ్ళినటువంటి ఆయన్ని కూడా ప్రశ్నించింది. ఇందులో భాగంగా లైకాతో జరిగినటువంటి ఒప్పందం గురించి కూడా న్యాయమూర్తి ప్రశ్నించగా అది తన దృష్టికి రాలేదని, తాను కేవలం ఒక ఖాళీ కాగితం పైన సంతకం చేశానని కూడా బదులిచ్చాడు. దీనిపైన జడ్జి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఖాళీ పేపర్ పైన మీరు ఎలా సంతకం చేశారు, తెలివిగా సమాధానం చెబుతున్నాం అనుకుంటున్నారా అంటూ కూడా జడ్జి అయితే ప్రశ్నించారు. ఇదేనా సినిమా షూటింగ్ కాదు, కాస్త జాగ్రత్తగా బదులివ్వండి అంటూ కూడా ఆదేశించారు. అయితే పందెం కోడి 2 విడుదలకు ముందు డబ్బు తిరిగి ఇస్తానని మాటిచ్చారా అని ప్రశ్నించగా సమాధానం చెప్పేందుకు కూడా ఆయన ఆసక్తి చూపలేదు. ఇలా ప్రవర్తిస్తే కుదరదు, అవునా లేదా అంటే అవునా కాదా అనేది మాత్రం సమాధానం చెప్పండి అనేసరికి మరోసారి ఆదేశాలు జారీ చేయడంతో దీంతో ఆయనకు తాను లైకా దగ్గర డబ్బులు అప్పుగా తీసుకున్నట్టుగా అంగీకరించారు. ఈ కేసులో శుక్రవారానికి వాయిదా వేస్తున్నట్టుగా కూడా న్యాయమూర్తి తెలిపారు. అసలు ఏం జరిగిందంటే దీనికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే విశాల్ కోలీవుడ్లో చెందినటువంటి ప్రముఖ నిర్మాణ సంస్థ అయినటువంటి లైకా ప్రొడక్షన్స్కు మధ్య కొన్నేళ్ల క్రితం డబ్బు విషయంలో విభేదాలు తలెత్తాయి. సినిమా తీస్తానని తమ వద్ద విశాల్ 21 కోట్లు 21.2 కోట్ల 29 కోట్ల అప్పుగా తీసుకున్నారని, ఆ డబ్బు తిరిగి చెల్లించలేదంటూ కూడా 2022లో లైకా ప్రొడక్షన్ మద్రాస్ హైకోర్టును కూడా ఆశ్రయించింది. తొలిసారి జరిగినటువంటి వాదనల అనంతరం లైకా ప్రొడక్షన్ విశాల్కు 15 కోట్లు డిపాజిట్ చేయాలని కూడా తన ఆస్తి వివరాలు కూడా సమర్పించాలంటూ కూడా కోర్టు ఆదేశించింది. అప్పటి వరకు కూడా ఆయన నటించి నిర్మించిన సినిమాలేవి కూడా థియేటర్లో కానీ ఓటీటీలో కానీ విడుదల చేయకూడదంటూ కూడా స్టే విధించింది. అయితే కోర్టు తీర్పును విశాల్ ఉల్లంఘిస్తున్నారని, తమ డిపాజిట్ల రూపంలో చెల్లించాల్సినటువంటి మొత్తాన్ని కూడా చెల్లించకుండా ఆయన నటించి నిర్మించిన సినిమాలు కూడా విడుదల చేశారంటూ కూడా విశాల్ పైన లైకా సంస్థ జూన్ నెలలో కోర్టు ధిక్కరణ కేసు పైన కూడా ఫైల్ చేసింది. కానీ అప్పుడు సంబంధిత ఆధారాలు కూడా ఆ సంస్థ కోర్టుకు చూపించలేకపోయింది. దీంతో న్యాయస్థానం విచారణ గతంలో పలుమార్లు వాయిదా వేస్తూ వచ్చింది. ఈ విధంగా ఇప్పుడైతే చివరికి ఈ కేసుకు సంబంధించి హైకోర్టులో అంటే నాకు తెల్ల కాగితం మీద సంతకం పెట్టారు, నాకు తెలియదు అని చిన్నపిల్లల్లాగా సమాధానం చెప్తున్నావు, ఇదేమైనా సినిమా షూటింగ్ ఉన్నా అనుకున్నావా అంటూ కూడా జడ్జి గారు కొంత తీవ్రంగానే హెచ్చరించారు. అయితే ఏదేమైనా విషయాలు అలాగే lyca productions మధ్య జరిగినటువంటి ఈ విషయంలో మరి ఎప్పుడు దీంట్లో కోర్టు ఏ విధమైనటువంటి తీర్పు ఇవ్వబోతుంది, విషయాలకు ఏ విధంగా ఉండబోతుంది, అయితే లైకా ప్రొడక్షన్స్కి డబ్బులు వస్తాయా రాదా అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.